Welcome to Telugu Quotations. Please subscribe. హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకి నచ్చిన వారిని మరచిపోదు. కారణం, హృదయానికి నటించడం తెలియదు, తపించడమే తెలుసు. జీవితంలో మీరు ఎవరినైనా హద్దులు మీరి ప్రేమిస్తే ఆ ప్రేమ మిమ్మల్ని జీవితాంతం ఏడిపిస్తుంది. దూరమైనప్పుడు వచ్చే బాధ కన్నా గుర్తు వచ్చినప్పుడు వచ్చే బాధే ఎక్కువ. అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు, ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వాళ్ళ మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండటం. పాము కొరల్లో విషం కన్నా మనిషి చూపుల్లో అసూయ చాలా ప్రమాదకరం. రాముడు అంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడే కంసుడికి నచ్చలేదు. అందరూ మెచ్చేటట్లు, అందరికీ నచ్చేటట్లు జీవించాలి అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదు. ఒక అమ్మాయి మోసపోతే దానికి కారణం ఆమె అమాయకత్వం, కానీ ఒక అబ్బాయి మోసపోతే దానికి కారణం అతని మంచితనం. నీ బాధల్లో భాగం పంచుకోలేని మిత్రుడు నీ విజయంలో భాగంగా మారతాడని ఎప్పుడూ అనుకోవద్దు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి వస్తుంది. నీవు లేకుండా బ్రతకలేను అంటే నువ్వు వెళ్ళగానే మరణిస్తానని కాదు, నీవు లేకుండా బ్రతికే బ్రతుకుకి విలువ లేదని, అందులో ఆనందం ఉంటుందని. భర్ ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. నేను చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నాకు కావాల్సిన ప్రతిదీ వెంటనే ఇవ్వాలి, నాకు నచ్చినట్లే అందరూ ఉండాలి అనుకోవడం మూర్ఖత్వం. పరిచయాలు పాతబడే కొద్దీ ప్రవర్తన విసిగించొచ్చు లేదా పలు పలుకు మందగించవచ్చు, కానీ అంత మాత్రానికి బంధాలు పలుచబడినట్లు అనుకోవద్దు. అమ్మాయి మన మనం తనకు నచ్చినట్లు ఉంటేనే ప్రేమిస్తుంది. అమ్మ మనం ఎలా ఉన్నా మనల్ని ప్రేమిస్తుంది. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంలో వెళ్తుంది, బతికున్న చేప నీటికి ఎదురెళ్తుంది. నీ దారెటో నీ స్థితి ఎటో తెలుసుకో. నీ శత్రువు మాటలు విను, ఎందుకంటే నీలోని లోపాలు తప్పులను అందరికన్నా వాడికే ఎక్కువ తెలుసు కాబట్టి. మీరు ఎప్పుడైతే నవ్వుతారో అప్పుడు మీరు గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఉండలేరు. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్న అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు, నీ జీవితం మళ్ళీ ఇంద్రధనుస్సులా విరియక మానదు.
ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరొక దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించడమే విజయానికి మార్గం. కళ్ళకు నచ్చిన వారిని కన్ను మూసి తెరిచేలోగా మర్చిపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరవలేము. భగవంతునికి నువ్వు ఎంత దూరంలో ఉంటే భగవంతుడు నీకు అంతే దూరంలో ఉంటాడు. ఒకరు నిజంగా ప్రేమిస్తే మనం తప్పు చేస్తే మొదట కోప్పడతారు, కొంతకాలం దూరం పెడతారు, కానీ చివరికి అన్నీ మర్చిపోయి దగ్గరవుతారు. అంతేకాని కారణం దొరికింది కదా అని వదిలి వెళ్ళిపోరు. సమాజంలో మార్పు ఎందుకు రాదంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకు అవసరం లేక. నేను అనే అహంకారం ఉన్నవాళ్ళు అందరూ ఉన్న ఒంటరి వారే. మనం అని భావించే వాళ్ళకి ఈ జగమంతా వారి కుటుంబమే. చాలా విచిత్రమైనది ఈ లోకం. ఇక్కడ అబద్ధాలు చెప్తేనే బంధాలు నిలబడతాయి, నిజాలు చెప్తే బంధాలు తెగిపోతాయి. క్షమించేవాడు మనిషి, క్షమించమని అడిగేవాడు పెద్ద మనిషి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. బాధ ఎంత గొప్పదో వస్తూనే మనకి సొంత వాళ్ళని గుర్తు వచ్చేలా చేస్తుంది. సంపద ఎంత చెడ్డదో వస్తూనే మనకు సొంత వాళ్ళను కూడా మర్చిపోయేలా చేస్తుంది. నీ దగ్గర డబ్బులు లేవన్న నిజాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో కూడా అండగా ఉండాల్సిన నీ నీడ కూడా ఆలోచనలో పడుతుంది. వంద నీతులు చెప్పినా ఎవరు వినరు. అదే ఒక ఉదాహరణ చెబితే అందరూ వింటారు. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారి కాడు. పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు. ఓ మనిషి, నువ్వు తెలివి ఉన్న ఓ జీవివి మాత్రమే. చావు పుట్టుకల నడుమ నడమంత్రపు సిరి ఎంతున్నా నీ పొట్టకు కావలసింది పిడికెడు మెతుకులే, గుప్పెడు గుండెకు కావలసింది కొద్దిపాటి ప్రేమే.